ముందు నేను పెట్టిన మేనిఫెస్టో ఏంటి అనేది తెలుసుకోవాలా. నువ్వు ఎమ్మెల్యేగా ఉన్నావు, నువ్వు పెట్టింది ప్రభుత్వ నిధుల నుంచి వచ్చిన మేనిఫెస్టో ఇక్కడ పెట్టావు. నేను పెట్టింది నా వ్యక్తిగతమైన మేనిఫెస్టో. నా వ్యక్తిగతమైన మేనిఫెస్టోకి నువ్వు కౌంటర్ మేనిఫెస్టో నువ్వు వ్యక్తిగతంగా పెట్టాలి, ప్రభుత్వాన్ని కాదు నువ్వు పెట్టాల్సింది. ప్రభుత్వం నీ మేనిఫెస్టో వ్యక్తిగతంగా నేను ఒక సిలిండర్ ఇచ్చాను ఐదేళ్లలో, నువ్వు నాలుగు సిలిండర్లు ఇస్తానని మేనిఫెస్టో పెట్టు, మేము సంతోషిస్తాం. లేదా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ మన లిమిట్స్ వరకు మనది ఉంది. కొండమోడు లిమిట్స్ అంతా సత్తెనపల్లి నియోజకవర్గంలో ఉంది, పేరేచర్ల తాడికొండ నియోజకవర్గంలో ఉంది. అంటే ఇక్కడ ఆడవలేడు కానీ బయట నియోజకవర్గాలు కూడా ఈయన మేనిఫెస్టో. కొండమోడు, పేరేచర్ల ఇది తెలుగుదేశం హయాంలోనే జీవో తెచ్చాం. అది జాతీయ రహదారిగా లేకపోతే స్టేట్ హైవేగా చేయాల్సింది ప్రభుత్వం చేయాలి, ఎమ్మెల్యేగా నీ నియోజకవర్గానికి సంబంధించిన అంశం కాదు ఇది. అంటే బోగసు మాటలతో ఐదు సంవత్సరాలు కాలం గడిపి ఇంకా బోగసు మాటలు చెప్పే పరిస్థితి నువ్వు ఉన్నావంటే నీ నియోజకవర్గానికి సంబంధం లేని దీన్ని కూడా నువ్వు మేనిఫెస్టోలో చేర్చి చెప్తున్నావంటే ఎంత నువ్వు చేటరవో కూడా ప్రజలకి నువ్వు ఈరోజు అర్థమవుతా ఉంది. అదేవిధంగా బైపాస్ కూడా దాదాపు ఎనభై శాతం తెలుగుదేశం హయాంలోనే పూర్తి చేశాం. ముప్పై కోట్ల రూపాయలతోని రైతులకి మేము డబ్బులు ఇచ్చాము భూమి పోయినందుకు. మీరు రైల్వే డిపార్ట్మెంట్కి కట్టాల్సిన డబ్బులు కూడా కాంట్రాక్ట్తో కట్టించారు. మూడు ఎకరాలు కోర్టుకు వెళ్ళి క్లియరెన్స్ కావాల్సిన దానికి కూడా కాంట్రాక్ట్తో డబ్బులు కట్టించారు. మేము ఇచ్చింది రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు బైపాస్కి. మీరు రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఒక్క రూపాయి అయినా కనుక ఈ బైపాస్ నిధులు కేటాయిస్తే నేను రాజకీయాల నుంచి నేను మానుకుంటాను, మీరు జీవో ఇవ్వండి. ఒక్క రూపాయి కాంట్రాక్టర్తో ఇచ్చిన డబ్బులు కాకుండా రాష్ట్ర